కోరుచు ఇప్పుడు సంపత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈనాడు ఆధ్వర్యంలో మంచినీటి అవసరాలు, వాటిని మనం ఎలా వినియోగించుకోవాలనే కార్యక్రమానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి నరేంద్ర రెడ్డి సార్కి, రాంప్రసాద్ సార్కి, అలాగే స్కూల్ అధ్యాపక బృందానికి, ప్రిన్సిపల్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, అది ఈ కార్యక్రమంలో ఒక, ఆ, నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను చదువుకున్న దగ్గర నుంచి, అంటే శిశువు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా గురువు గారు ఈనా నరేంద్ర రెడ్డి సారు. నరేంద్ర రెడ్డి సారు వాస్తవంగా ఎక్కడన్నా ఇటువంటి కార్యక్రమాలు ఉంటే ఈ కార్యక్రమం వాస్తవంగా మంచినీటి సరఫరా గురించి మీకు చెప్పి తాగాలని చెప్పి కాకుండా మీకు ఏదో ఒకటి ఒకటి ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఆ బాటిల్స్ని ఎవరో ఒక స్పాన్సర్గా తీసుకోవాలని చెప్పి నాకు ఆ అవకాశం ఇచ్చేంత వరకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు రా రాంప్రసాద్ సారు గురువు గారే, శ్రీనివాసరెడ్డి సారు కూడా మా గురువు గారే. నేను చైతన్యలో చదువుకునేటప్పుడు ముగ్గురు గురువులు కూడా ఒకే దగ్గర ఉండి నాకు ఈ వేదిక అవకాశం ఇచ్చేందుకు చాలా సంతోషంగా ఉంది సార్. అలాగే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీరు మంచినీటిని ఎలా వినియోగించుకోవాలని ఇప్పుడు టీచర్స్ చెప్పారు. వాస్తవంగా మనం బయట ఎండాకాలంలో ఎక్కువ వాటర్ తాగుతాం, కానీ మీకు స్కూల్ పిల్లలు ఎక్కువగా ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు స్కూల్లో దాహం అవుతుందని చెప్పేసి బయటికి వెళ్ళి వాటర్ తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువ నీటిని మీరు తీసుకోవడం వల్ల మీరు ఎక్కువ యాక్టివ్గా ఉంటారు. నా విషయానికి వస్తే ఈ మధ్య ఒక పది పదిహేను రోజుల క్రితం నేను బాగా వర్క్ లోడ్లో ఉన్నా. అంటే ఎండాకాలం అయిపోయిన తర్వాత కూడా ఎందుకో బాగా ఈ ఒక్క పూతకి నాకు కాళ్ళని లాగడం మొదలైనవి. నేను డాక్టర్ గారి దగ్గరికి పోతే ఏం లేదు, నువ్వు మంచిలు తాగట్లేదని చెప్పిండు. అంటే ఏం మెడిసిన్ లేదు, వాటర్లోనే మనకు కావాల్సినటువంటి అన్ని లవణాలు ఉంటాయి కాబట్టి అది కూడా మంచినీరు తీసుకోవాలి. నేను రోటరీ క్లబ్ అధ్యక్షుడిగా చేసిన ఆ టైంలో సుమారు ఐదు నుంచి ఎనిమిది స్కూళ్ళ వరకు కూడా మినరల్ వాటర్ ప్లాంట్స్ మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే వాటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం యాక్టివ్గా ఉండాలంటే ఒకసారి ఫుడ్ లేకున్నా కానీ మనం వాటర్ తీసుకుంటే ఎక్కువ సమయాన్ని మనం, ఆ, మనం చేసుకునే పనిలో ఉపయోగించుకోగలుగుతాం. తినాలి చేయాలనే దానికంటే కూడా వాటర్ ఎక్కువ అవసరం కాబట్టి పిల్లలందరూ కూడా గేమ్స్ ఆడుతున్నా కానీ చదువుకుంటున్నా కానీ రోజుకి ఒక నాలుగు లీటర్లు మూడు లీటర్ల వాటర్ తాగితే, అంటే డాక్టర్స్ దగ్గరికి పోతే కూడా ఏం చెప్తారంటే పొద్దున్నే మీరు లేవగానే పరిగడుపున మంచిలు తాగమని చెప్తారు.
మంచిని తాగితే ఒక పది పదిహేను నిమిషాలకే మనకు మోషన్ ఫ్రీగా అవుతుంది. మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు వాటర్ తాగమని చెప్తారు. అంటే వాటర్కి ఉన్న ప్రాముఖ్యత అట్లాంటిది కాబట్టి ఆ ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని మీకు వివరించడానికి నన్ను ఇక్కడికి పిలిచినందుకు, నాతో మీకు స్పాన్సర్షిప్ చేస్తున్నందుకు మరొకసారి ఈనాడు యాజమాన్యానికి, మా గురువు మన గురువు గారైన నరేంద్ర రెడ్డి సార్కి, రామ్ ప్రసాద్ సార్కి, స్కూల్ ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ రెడ్డి సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకొని thank you.